హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వీడియో ఏమంటే, నేను ఫస్ట్ ఫస్ట్ Savings చేసి ఏం తీసుకున్నాను, ఏం జ్యువెల్లరీ తీసుకున్నానని మీకు చూపించబోతున్నానండి. ఇది ఎందుకు చూపించబోతున్నా, ఎందుకు ఈ వీడియో తీస్తున్నానంటే, చాలామంది న్యూ మ్యారీడ్ కపుల్స్ ఉంటారు, హస్బెండ్ జాబ్కి వెళ్తూ ఉంటారు, వైఫ్ ఇంట్లో ఉంటారు, కొంతమంది ఇద్దరు జాబ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి యూజ్ అయిద్ది. కాలేజ్ చదువుతున్న పిల్లలకు కూడా ఈ వీడియో యూజ్ అయిద్ది, హౌస్ వైఫ్స్ అందరికీ యూజ్ అయిద్ది. ఇలా చెప్పడం వలన, చూపించడం వలన ఏమవుతుందంటే వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ వచ్చి మనం కూడా ఏమైనా ఇలానే సేవ్ చేసి మనీని దాచిపెట్టుకోవచ్చు అనే థాట్ వచ్చి చిన్నదో పెద్దదో ఏదో ఒక వస్తువు వాళ్ళ వల్ల అయింది, వాళ్ళ వాళ్ళ ఇన్కమ్కి తగినట్లుగానే ఉంటుంది కదా సేవింగ్స్ అనేది, చేసి చిన్న చిన్న అమౌంట్తో ఏదన్నా తీసుకుంటారని చెప్పేసి చూపిస్తున్నానండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ ఒక లైక్ ఇవ్వండి, మళ్ళీ లాస్ట్లో అంటే మర్చిపోతారు. అలానే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చినట్లయితే నా వీడియో ఇంకా కొంచెం కొంతమంది కన్నా చూడడానికి ఛాన్స్ ఉంటుందండి. లైక్స్ ఎక్కువ వస్తే వీడియోని మంచిగా పంపిస్తారు, అందుకని లైక్ ఇవ్వండి, అలానే కమెంట్ పెట్టండి, షేర్ చేయండి. ఏమైందంటే నాకు విపరీతమైన కోల్డ్ అండి. నా ఫేస్ చూస్తేనే మీకే తెలుస్తుంది. మార్నింగ్ నుంచి మళ్ళీ రేపు ఎల్లుండి ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ మళ్ళీ ఇంకో సైక్లోన్ అంటున్నారు, నైన్టీన్త్ ట్వంటీ ఎయిత్ అన్నారు, మళ్ళీ ఇప్పుడేమన్నా రేపు ఎల్లుండిలో మళ్ళీ వస్తుంది అంటున్నారు. మరి సైక్లోన్ వస్తుందా లేకపోతే హెవీగా రెయిన్స్ వస్తుందా తెలియలా. మబ్బులన్నీ దట్టంగా మూసుకున్నాయండి, కాలు కింద పెడితే ఐస్ లాగా ఉందన్నమాట. పొద్దున్నే లేచి టిఫిన్లు అవి ఇవి చేయాలి కదా వీళ్ళకి, ఆ చల్ల నీళ్ళల్లో చేతులు పెడుతుంటే ఐస్ లాగా ఉందండి. దానివల్ల కోల్డ్ వచ్చేసింది, విపరీతమైన కోల్డ్. ఇలానే చూస్తూ ఉంటే మనకి ఏదో ఒక అడ్డంకులు వస్తూ ఉన్నాయి ఈ మధ్యకాలంలో. దగ్గర దగ్గరగా వన్ అండ్ హాఫ్ మంత్ పైనే సరిగ్గా వీడియోస్ పెట్టలేదు కదండి. సరే ఒక వీడియో, చిన్న వీడియో అన్నా చేసి పెడదాము, ఇలా ఇర్రెగ్యులర్గా పెట్టడం వలన వ్యూస్ కూడా పడిపోయినాయి కదండి, ఎక్కువ మంది చూడడం వలన. ఇంతకుముందు త్రీ థౌజండ్ పైనే చూసేవాళ్ళు, టూ థౌజండ్ అలా చూసేవాళ్ళు, ఇప్పుడు థౌజండ్ అలా చూస్తున్నారు. అందుకని పెడదాం అనుకొని చేస్తున్నానండి. చాలామంది two thousand twenty four budget పెట్టండి అని అడుగుతున్నారు. నేనే అనుకున్నానండి పెడదామని, ట్వంటీ ఫిఫ్త్ లోపల పెడదాం అనుకున్నాను, ఇప్పుడు పెట్టండి అని అడుగుతున్నారు.
సాటర్డే లేకపోతే నెక్స్ట్ వీక్ పెడతానండి చూసుకొని. ఎందుకంటే మళ్ళీ వర్షాలు వచ్చినాయి అనుకోండి సిగ్నల్ దొరకదు, నెట్ ఉండదు. అందుకని చూసుకొని మామూలుగా ఉందనుకోండి పరిస్థితి సాటర్డే పెడతా, లేకపోతే కనుక నెక్స్ట్ వీక్ పెడతాను. సరేనండి, తప్పుగా తీసుకోవద్దు. అలానే ఎలా ఉన్నారు, ఓకేనా అని చాలామంది అడుగుతున్నారు. ఓకేనండి, అయితే ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ అవ్వలేదు. ఎందుకంటే ఇప్పుడు మనం అన్నీ క్లీన్ చేసుకొని గబగబా సర్దుకున్నాం అనుకోండి మళ్ళీ వస్తుంది అంటున్నారు. మళ్ళీ ఏమైందో తెలియదు, ఇంట్లోకి నీళ్ళు వస్తాయా ఏం తెలియలేదు, మళ్ళీ ఎందుకు అని చెప్పేసి ఆపేసి చూసుకొని చేద్దాం అనుకున్నాం. బోల్డ్ బట్టలు ఉన్నాయండి వాష్ చేయాల్సినవి, అన్నీ తడిచిపోయినాయి. అలానే ఇంకొక విషయం మీతో చెప్పడం నేను మర్చిపోయా. మా బండి వెనక పెడతామండి, బండి లోపలికి నీళ్ళు వెళ్ళిపోయినాయి, బండి స్టార్ట్ అవ్వాల. పక్కన మెకానిక్ ఉన్నాడు మా ఇంటి పక్కనే, అంటే అతను గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఇది విడిగా చేస్తాడండి పార్ట్ టైం జాబ్గా. అందుకని ఆ అబ్బాయి దగ్గరే ఇస్తాం ఎప్పుడు. చూసి నీళ్ళన్నీ తీసేసి క్లీన్ చేసి ఇచ్చాడు. ఎంత ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ తీసుకున్నాడు, five hundred and fifty. బోల్డ్ బండ్లు ఉన్నాయి అన్నమాట. అందుకని ఈరోజు ఈవినింగ్ ఇస్తే రేపు ఆఫ్టర్నూన్ ఇచ్చేస్తాడు. ఎందుకంటే మేము ఎప్పుడు అక్కడే చేయించుకోవడం వలన తక్కువ మనీ తీసుకుంటాడు, తొందరగా ఇచ్చేస్తాడండి. మనీకి ఆశపడకుండా చేసిస్తాడు. బోల్డ్ బండ్లు అందరి బళ్ళల్లోకి నీళ్ళు వెళ్ళిపోయి చాలామంది పాడైపోయినాయి అండి స్టార్ట్ అవ్వక. గవర్నమెంట్ వాళ్ళు చెప్తున్నారు సిక్స్ థౌజండ్ రూపీస్ ఇస్తాము ఒక ఇంటికి అని చెప్తున్నారు రేషన్ కార్డు మీద. ఎందుకంటే చాలామంది వస్తువులు పాడైపోయినాయి కదండి, అందుకని ఎయిటీన్త్ని ఇస్తామంటున్నారు. తెలియలా, ఇస్తే కనుక నేను మీకు చెప్తాను. సరేనండి, ఇప్పుడు మనం వీడియో చూద్దాం. ఏమంటే స్టార్టింగ్లో నాకు మ్యారేజ్ అయిన కొత్తల్లో పెద్దగా నా దగ్గర మనీ ఉండదని మీతో చెప్పాను ఆల్రెడీ. ఏదో కొంచెం ఇచ్చేవాళ్ళు, అడిగితే ఇచ్చేవాళ్ళు మా హస్బెండ్. ఒక హండ్రెడ్ ఫిఫ్టీనో అట్లానే అడిగేదాన్ని, పెద్దగా అడిగేదాన్ని కాదు. అడగకపోయినా కూడా ఆయన ఇది పెట్టుకో అని ఇచ్చేవాళ్ళు. అప్పుడు అది అలానే పెట్టుకునేవాళ్ళం, లేకపోతే గుళ్ళకి వెళ్ళినప్పుడు అలా ఖర్చు పెట్టుకునేదాన్ని. వెజిటేబుల్స్ అవి వాళ్ళు తెచ్చేవాళ్ళు. పెద్దగా నేను బయటకు వెళ్ళేదాన్ని కాదు స్టార్టింగ్ స్టేజ్లో. తర్వాత వెళ్తూ కొంచెం కొంచెం సేవింగ్స్ అనేది చేస్తూ ఉన్నా. అలాంటి స్టేజ్లో నాకేమనిపించింది అంటే బ్లాక్ బీడ్స్ చైన్ కావాలి అని ఇంతకుముందు చెప్పాను కదా, ఆశ వచ్చింది. మా ఇంటి పక్కన బ్రాహ్మిన్స్ తెలుగు వాళ్ళండి, చీరాల వాళ్ళు, ఆవిడ వేసుకునేవాళ్ళ ఆంటీ. ఇక్కడ వరకు చాలా క్యూట్గా ఉండేది. అప్పట్లో ఇక్కడ వరకు లేదండి, సింగిల్ అది ఒక్క లైన్లో ఉండి ఉండదు పెద్దగా. ఆవిడ వేసుకున్నారు. ఎక్కడ కొన్నారంటే టీ నగర్లో కొన్నానని చెప్పారు. తక్కువే, ఆవిడది వచ్చి ఫోర్ గ్రామ్స్ ఎంతో, చాలా బాగుండేది. ఇంకా అది చూడగానే నాకు ఆశ వచ్చింది, మనం కూడా ఇలా సింపుల్గా ఒకటి చేయించుకుందాం అంటే అమ్మోళ్ళు పెట్టింది నాకు రెండు పేటలది పెట్టారండి. ఇక్కడ వరకే ఉంటుంది. అయితే వచ్చి అది నాలుగు సెవర్లు అనమాట. ఇక్కడ ఒక డాలర్ లాగా ఉంటుంది. అది పెద్దదిగా ఉంది, అది వద్దు ఇలా తీసుకుందాం అని చెప్పేసి థాట్ రాగానే సేవింగ్స్ అనేది స్టార్ట్ చేశాను. వెళ్ళి అడిగితే టూ హండ్రెడ్ రూపీస్ కట్టాలి అని చెప్పారండి. అప్పుడు మా హస్బెండ్ని అడిగితే నీకెందుకు టూ హండ్రెడ్ రూపీస్ అన్నారు. లేదు నేను ఇలా చిట్టు కట్టుకుంటా, ఇలా ఒక చైన్ తీసుకోవాలనిపిస్తుంది అందుకని అంటే సరే అని ఎవ్రీ మంత్ ఇచ్చేవాళ్ళండి. వన్ ఫిఫ్టీ దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా టూ హండ్రెడ్ ఇచ్చేవాళ్ళు కాదు, one fifty one seventy five ఇట్లా ఇచ్చేవాళ్ళు. అప్పుడు మిగిలిన డబ్బు మనం వెయ్యాలి కదా. అప్పుడు నేను మార్కెట్కి వెళ్ళి పక్కనే పెద్ద మార్కెట్ వెజిటేబుల్స్ తెచ్చుకునేదాన్ని. పక్కన షాప్స్లో తీసుకుంటే ఎక్కువ అని చెప్పి నడిచి వెళ్ళి పక్కన వాళ్ళు వెళ్తూ ఉంటే ఇద్దరం కలిసి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళం. దానివల్ల నాకు వెళ్ళినప్పుడంతా ఐదు పది మిగిలేది. ఇంతేనండి, ఐదు రూపాయలు పది రూపాయలు ఇలానే మిగిలేదు, దానిపైన మిగిలేదు కాదు. ఆ అమౌంట్ నేను ఒక పర్సులోనే, హుండీ కూడా లేదు, పర్సులో వేసి పెడుతూ ఉన్నా. అప్పుడు నేను హుండీలన్నీ కొనలేదండి, ఆ తర్వాతే కొన్నాను, ఇక్కడికి వచ్చిన తర్వాతే. పర్సులో వేసి జాగ్రత్తగా ఎవరికి తెలియకుండా శారీస్ లోపల పెట్టి, ఎవరు అడిగేవాళ్ళు కాదు, ఉన్నా కూడా అలా పెట్టుకునేదాన్ని జాగ్రత్తగా. అది కొంత అమౌంట్ అవ్వగానే ఇప్పుడు దీనికి తగ్గిద్ది కదండి, టూ హండ్రెడ్ అంటే టూ హండ్రెడే ఇచ్చేవాళ్ళు. తగ్గిన అమౌంట్ని నేను వేసుకొని కట్టుకునేదాన్ని. ఇలా ట్వెల్వ్ మంత్స్ కడితే టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ వచ్చింది. వాళ్ళు కొంచెం వేశారండి. ఆ షాప్లో వచ్చి బ్లాక్ బీడ్స్ చైన్ లేదు. వాళ్ళ షాప్ మధ్యలోనే టూ మంత్స్ ముందే తీసుకొని వేరే చోట పెట్టేశారని చెప్పాను కదా ఒక వీడియోలో, అదనమాట. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అయిందండి వన్ ఇయర్కి, ట్వెల్వ్ మంత్స్ కట్టాను. ఇంకప్పుడు వాళ్ళు అన్నారు మా దగ్గర లేదమ్మా బ్లాక్ బీడ్స్ చైను, నువ్వు కావాలంటే gold కాయిన్గా తీసుకో అన్నారు. సరే ఇవ్వండి అంటే ఫోర్ గ్రామ్స్ అంటే అర సెవరు కదా, gold కాయిన్ ఇచ్చారు. ఇప్పుడు నేను అనుకుంది సిక్స్ నుంచి సెవెన్ గ్రామ్స్ లోపు తీసుకుందాం, అసలు ఎలా ఉంటుందో, ఆమెకు ఫోర్ గ్రామ్స్కి వచ్చింది, మనకు దొరికిద్దో దొరకదో అని చెప్పేసి నా దగ్గర ఒక రింగ్ ఉంది టూ గ్రామ్స్లో, అది తీసుకున్నాను. పెద్దగా వాడట్లేదు అందుకని కొంత మనీని నేను సేవ్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక షాప్లో కట్టాము కదండి, అక్కడే ఈ చైన్ ఉన్నట్లయితే నాకు మేకింగ్ ఛార్జెస్ అవన్నీ ఉండేది కాదు. ఇప్పుడు నేను అక్కడ gold కాయిన్ తీసుకున్నా, వేరే షాప్కి వెళ్ళి నేను కొనాలి. అప్పుడు టీ నగర్ వెళ్ళాను, అక్కడ మేకింగ్ ఛార్జెస్ అవన్నీ వేస్తారు, చిట్టు కట్టలేదు కదా అందుకని. అప్పుడు నేను కొంత మనీని సేవ్ చేసి పెట్టుకున్నాను. ఇలానే తీసుకొని వెళ్ళానండి, వెంటనే వెళ్ళిపోయా. ఎందుకంటే ఉంటే మనం మనీ ఉందనుకోండి ఏదో ఖర్చులు వస్తాయి తెలియకుండా, అప్పుడు అది మనం ఖర్చు పెట్టేస్తాం. ఎప్పుడైనా మనీ పోగైందనుకోండి వెంటనే దానికి ఏదన్నా ఒకటి కొనుక్కోవాలి, అలానే ఇంట్లో పెట్టుకుంటే ఖాళీ అయిపోయింది. అందుకని తీసుకొని వెళ్ళానండి. నేను ఒక్కదాన్నే వెళ్ళాను. మాకు లోకల్ ట్రైన్ ఉంటుంది, ఒక్క స్టాపింగే మా ఇంటికి, మా ఇల్లు తర్వాత వచ్చి టీ నగర్ అనమాట. ఇంక వెళ్ళి సరే చూద్దాం తెచ్చుకుందామని వెళ్ళాను. అందరిని పిలవడం ఎందుకు, తెలియజేయటం ఎందుకు, మనం కొనుక్కునేది మనకు సీక్రెట్గా ఉండాలని చెప్పేసి, చూడు ఎంత జాగ్రత్త చేసి ఎలా కొనుక్కున్నారు ఏదో ఒకటి కమెంట్ పాస్ చేస్తారు ఎందుకని చెప్పేసి వెళ్ళానండి. నేను ఒక్కదాన్ని, తమిళ్ కూడా పెద్దగా కొంచెం తెలుసు, వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆ షాప్లో చూస్తే సిక్స్ గ్రామ్స్లో ఉందండి. అంటే ముప్పావు, ఏమంటారు, ముప్పాతిక చివరి అంటారా, అంతండి, సిక్స్ గ్రామ్స్ ఉంది. సరే చూస్తే అన్నీ వచ్చి చిన్న చిన్న పూసలు, చిన్న gold తీగ అలా ఉందన్నమాట. సరే అదొద్దు, పెద్దగా gold ఉండదు అని చెప్పి చూస్తూ ఉంటే ఈ చైన్ దొరికిందండి నాకు. ఈ చైన్ని చూశాను నేను, కనిపిస్తుందండి ఈ చైన్ అనమాట. ఇక్కడ చూసారంటే ఇక్కడి నుంచి ఇక్కడ వరకు, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు కొత్త gold చైన్ ఉందండి. మిగిలినవన్నీ బాల్స్ ఉన్నాయి, ఇలా ఉందన్నమాట. తర్వాత వచ్చి ఇక్కడ హూక్లాగా ఇచ్చారు కదా, దీంట్లో కూడా gold బాగానే ఉందండి, ఎందుకంటే గట్టిగా ఉంది. ఇప్పుడు పెట్టేవన్నీ ఇలా అంటే అలా ఇరిగిపోయేలాగా ఉన్నాయి, అప్పుడు గట్టిగా ఉందన్నమాట. ఇది ఈ బాల్స్ ఉన్నాయి. సరే అప్పుడు నాకేమనిపించిందంటే ఈ చైన్ ఇక్కడ వరకు ఉంది కదా, ఇదే ఒక టూ గ్రామ్స్ పైనే ఉంటుంది మనకి, gold సేవ్ అయ్యిద్ది. అలానే ఈ బాల్స్లో కూడా gold ఉంది. అలా కాకుండా ఇదిగోండి ఇలా ఉంది, పూస తీగ ఫుల్ అలా ఉంది. అలాంటిది అయితే రెండు పేటలు వచ్చింది, బాగుంది. అయితే అది తీసుకోవాలంటే మనకు gold వేస్ట్ అయిపోయిద్ది, పూసలు ఎక్కువ ఉన్నాయని తీసుకున్నానండి ఈ చైన్ని. సిక్స్ గ్రామ్స్ కొంచెం మనీ పడింది, ఇచ్చేసి రింగ్ ఉంది కదా టూ గ్రామ్స్ ఇచ్చేసి ఇది తీసుకున్నాను. నేను వేసుకునేటప్పుడు ఇది ఇక్కడికి వస్తే బాగోదు కదండి, అందుకని ఈ కొక్కి ఇలా ముందుకు వచ్చేలాగా అనమాట, ఇక్కడ ఫ్రంట్లో వచ్చేలాగా, ఇది బ్యాక్కి వెళ్ళిపోయింది, అంతగా తెలియదు మీకు, ఇది మాత్రం బాగా కనిపిస్తుంది ఇక్కడ. అలా ప్లాన్ చేసుకొని వేసుకొని ఇక్కడ ఒక లక్ష్మీ డాలర్ ఉండేదండి, అది కూడా దీపావళి ఫండ్ అని కడతాము ఎవ్రీ మంత్ హండ్రెడ్ రూపీస్. అప్పుడు టూ గ్రామ్స్ లక్ష్మీ డాలర్ ఇచ్చారు, అది వేసుకునేదాన్ని. దీనికి వేసుకొని వేసుకునేదాన్ని, పెద్దగా వెయ్యలేదండి, లోపల పెట్టేశాను. ఇదే నా బ్లాక్ బీడ్స్ చైన్. నాకు హ్యాపీనేనండి, చిన్నదో పెద్దదో నేను ఒకటి అనుకున్నాను, అనుకొని అది చేయించుకోవాలనుకున్నందువల్లనే మనీ సేవ్ చేయాలనే థాట్ వచ్చింది. అప్పుడు టూ హండ్రెడ్ రూపీస్కే వచ్చిందండి, ఇప్పుడు రాదు కదా. ఇప్పుడు కావాలంటే two thousand five hundred every month కట్టినట్లయితే ఇలాంటి చైన్ అప్పుడు కూడా రాదనుకుంటా అండి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే ఎంత చూడండి, థర్టీ థౌజండ్ అవుతుంది. థర్టీ థౌజండ్కి ఫోర్ గ్రామ్స్ సంథింగ్ కొంచెం వస్తుంది, అప్పుడు కూడా రాదు. త్రీ థౌజండ్ అలా కట్టి కొంచెం మనీ దాచిపెడితే ఏమన్నా వచ్చిందేమో. త్రీ థౌజండ్ కడితే రావచ్చు, లేకపోతే ఇంకా ఎక్కువే పడవచ్చు. మేకింగ్ ఛార్జెస్ మీకు ఉండవు. నేను మేకింగ్ ఛార్జెస్ కట్టాను. అలా ప్లాన్ చేసుకోండి. దానివలన ఇప్పుడు మనం ఒకటి అనుకోవడం వల్లనే కదా ఈ వస్తువు మనకు వచ్చింది. లేకపోతే నేను మెలకుండా కూర్చున్నట్లయితే వచ్చేది కాదు కదా. చిన్నదిగానే ఉండొచ్చు, సిక్స్ గ్రామ్స్ ఉన్నా కూడా నేను అనుకున్న కోరికను నాకు నేను నెరవేర్చుకున్నాను సేవింగ్స్ వలన. అలా మీరు కూడా ఊరికే కూర్చోకుండా మీ వలన ఏదైనా సేవింగ్స్ చేయండి. రోజు ఇస్తారు కదా మన ఖర్చులకి, ఎంతో కొంత థౌజండ్ రూపీస్ వస్తుందా మీకు, అది తీసుకెళ్ళి చిట్టు కట్టండి. కట్టినట్లయితే టూ గ్రామ్స్ వస్తుంది. ఆ టూ గ్రామ్స్కి మీరు రింగ్ లాగా, ప్లెయిన్ రింగ్ లాగా తీసి పెట్టుకోండి. లేకపోతే కమ్మలు ప్లెయిన్ ఏమి ఉండకూడదు, స్టోన్స్ అలాంటివి పెట్టుకొని యూజ్ చేయండి. యూజ్ చేసి ఇలా చేర్చుకుంటూ ఉండండి. ఇయర్లీ వన్స్, టెన్ మంత్సే ఇప్పుడు టూ గ్రామ్స్ టూ గ్రామ్స్ ఇంకొంత మనీ వేస్తే టూ గ్రామ్స్ వచ్చింది. ఇలా తీసి పెట్టుకున్నాం అనుకోండి, కొన్ని రోజులకి మనకి కొంత gold పోగవుతుంది. లేకపోతే కాయిన్గా తీసి పెట్టుకుంటే కనుక మనం యూజ్ చేయలేము. ఇలా రింగులు అనుకోండి వేసుకోవచ్చు, అనుభవించవచ్చు. పాతదవగానే కొంచెం ఎక్కువ కలెక్ట్ అవ్వగానే ఇచ్చేసి ఒక వస్తువు తీసుకోవచ్చు. అలా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు అండి. కొంతమంది దగ్గర మనీ ఉండదు, ఎక్కువ మనీ ఎక్కువ కడితే పెద్ద వస్తువు వస్తుంది, తక్కువ కడితే చిన్న వస్తువు వస్తుంది. అలాంటప్పుడు ఇలా కమ్మలు కానీ రింగ్స్ కానీ ఏమన్నా తీసుకొని మనం పెట్టుకున్న తర్వాత అవి పోగైనాయి అనుకోండి, ఒక మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు అలా పోగు చేసుకున్న తర్వాత మనం కావాలంటే పెద్ద వస్తువు కూడా తీసుకోవచ్చు. కొంతమంది ఏమంటే ఇలానే టూ గ్రామ్స్కి ప్లెయిన్ రింగ్స్ తీసుకొని చేయించుకునే వాళ్ళు కూడా పోగైన తర్వాత రింగ్స్ అన్నీ ఇచ్చేసి ఒక జ్యువెలరీ తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అది మీకు మీరు సేవ్ చేయగలిగిన దాన్ని బట్టే ఉంటుందండి. థౌజండ్ అంటే చాలా రోజులు పట్టిద్ది, టూ థౌజండ్ త్రీ థౌజండ్ అంటే తొందరగా చేసుకోవచ్చు. అలా ప్లాన్ చేసుకోండి. మీరు కూడా ఊరికే కూర్చోకుండా మనం ఇంటి ఖర్చులకి ఇస్తారు కదా, దాన్ని జాగ్రత్త చేసుకొని కొంచెం కొంచెం సేవింగ్స్ చేసినట్లయితే ఎవ్రీ మంత్ ఒక అమౌంట్ వస్తుంది. మీకు తెలిసిన చిన్న పనులు ఏమన్నా చేసినా కూడా కొంత అమౌంట్ మన ఇంట్లో ఉండే సంపాదించవచ్చు. కాలేజ్కి వెళ్ళే వాళ్ళు పాకెట్ మనీగా ఇచ్చిన మనీలోంచి కొంచెం కొంచెం సేవ్ చేశారనుకోండి, నేను చెప్పినట్టు రింగ్స్, స్టడ్స్, తర్వాత డాలర్స్, చైన్కి డాలర్స్ రోజు ఒకటే కాకుండా అప్పుడప్పుడు ఒక్కొక్కటి మార్చుకోవచ్చు. టూ గ్రామ్స్లో వస్తుంది. ఇలా ఎన్నో చేయించుకోవచ్చు అండి. దానికి మనం ఏం చేయాలంటే సేవింగ్స్ చేయాలి. సేవింగ్స్ చేయాలంటే మనం ఒకటి అనుకోవాలి, ఏదో ఒక వస్తువు చేయించుకోవాలనుకున్నట్లయితేనే సేవింగ్స్ చేయాలనే థాట్ వస్తుంది. అందుకే ఇది చూపించినట్లయితే మీకు కూడా మిమ్మల్ని కూడా ఎంకరేజ్ చేసినట్లు ఉంటుంది. మీకు కూడా ఒక కోరిక పుట్టి సరే మనం కూడా వీళ్ళు చేయించుకున్న ఆంటీ చేయించుకున్నారు కదా, మనం కూడా ఇలా ఏదైనా చేయించుకుందామని చెప్పేసి చేయించుకుంటారు. అందుకే చూపిస్తున్నా, వేరేం లేదండి.
ఇది నేను మార్చాలని టూ టైమ్స్ తీసుకెళ్ళాను వేసుకోవడంలా. మా అమ్మాయి ఒప్పుకోలేదు. అమ్మ ఫస్ట్ ఫస్ట్ నువ్వు చేయించావు, ఇది మన ఇంటికి వచ్చింది ఈ వస్తువు ఫస్ట్ ఫస్ట్, దాన్ని తీసుకెళ్ళి మారుస్తానంటున్నావే, నువ్వు వేసుకున్నా వేసుకోపోయినా ఎప్పటికి మార్చకూడదు, ఇది మాత్రం అలానే ఉండాలి. ఇది వచ్చిన తర్వాతే మన ఇంటికి చాలా వస్తువులు వచ్చినాయి, ఫస్ట్ ఫస్ట్ ఇదే వచ్చింది, ఇది రాసి అయింది, ఎట్టి పరిస్థితుల్లో ఇది మార్చకూడదని తీసి లోపల పెట్టేసిందండి. సరే అని నేను వదిలేసి, ఎందుకంటే వేసుకోవట్లా అలా ఉంది, దాని బదులు ఇంకేదన్నా తీసుకోవచ్చు అంటే ఒప్పుకోలేదు. సరే అని చెప్పేసి లోపల పెట్టేశానండి. మీరు ఇంకా మంచి మోడల్, ఇప్పుడు లేటెస్ట్గా చాలా మోడల్స్ వస్తున్నాయి, అప్పుడు లేవండి ఇలాంటి చైన్స్, ట్వంటీ ఇయర్స్ ముందు అనమాట లేవు. ఇప్పుడైతే విధ విధాలుగా వస్తున్నాయి రకరకాలుగా ఇక్కడ వరకు. ఇప్పుడు ఫ్యాషన్ కదండి, ట్రెండింగ్లో ఉంది ఇక్కడ వరకు. మీరు కూడా చేయించుకోండి. ఇదే ఈరోజు వీడియో నేను పెడతానండి, వీలుంటే కనుక వర్షాలు ఏమి రాకపోతే సాటర్డే వీడియో పెడతాను బడ్జెట్ది, లేకపోతే నెక్స్ట్ వీక్ పెడతాను. మేట రోజు మార్చి రోజన్నా వీడియో పెట్టాలనుకుంటున్నానండి, ఎందుకంటే చాలా డల్ అయిపోయింది ఛానల్, కష్టపడి క్రియేట్ చేసింది కదా, దాన్ని అలా వదలకూడదు అని అని అనుకుంటున్నా. అలా అని ఏదో ఒకటి పెట్టకూడదు కదా, మంచి వీడియోలు పెట్టాలని. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నా, మీరందరూ కూడా ఏదో ఒకటి చేయించుకోండి. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.